ఏంటి డల్గా ఉన్నావు? నిన్నే అడిగేది, ఏమైంది?
పో ఇక్కడి నుండి.
నాకెందుకులే, నీ కోపం నా మీద కానీ చూపిస్తే అంతే. అసలే అల్పప్రాణ్ణి.
హ్మ్, సర్లే చెప్పు.
నేను కాదు, నువ్వే చెప్పాలి. ఏమైంది అసలు?
మా చర్చిలో చిన్న గొడవ.
చర్చిలో గొడవ? అదేంటి?
చర్చిలో చాలా యాక్టివ్గా ఉంటాను. పాస్టర్ గారితో కూడా చాలా క్లోజ్గా ఉంటాను. అది నచ్చక కొందరు నా మీద పాస్టర్ గారికి కొండలు చెప్పారు. వాళ్ళెవరో నాకు తెలుసు. ఇంతకాలం ఓపిక పట్టాను, ఇక నా వల్ల కాలేదు.
అలా చెప్పడం తప్పు కదా.
హ్మ్, నీకున్న బుద్ధి వాళ్ళకుంటే బాగుండేది.
ఇంతకీ గొడవ అన్నావు?
అదే చెప్తున్నా, వాళ్ళు నా మీద చెప్తే నేను ఊరుకుంటానా? వాళ్ళ జాతకాలు నాకు తెలియవా ఏంటి? నేను కూడా వాళ్ళ మీద చెప్పాను. అంతే, అది తెలిసి నా మీదకి గొడవకు వచ్చారు. ఇప్పటివరకు చర్చిలో అదే పంచాయతీ జరిగింది. మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది.
నాకొక డౌట్.
ఏంటి?
దేవుడు శత్రువును కూడా క్షమించమన్నాడు కదా, చర్చిలో ఎప్పుడూ వినలేదా?
విన్నాను.
విని కూడా ఇలా మూర్ఖంగా ఎలా ప్రవర్తించావు? సహోదరుణ్ణే క్షమించలేని నువ్వు శత్రువుని ఎలా క్షమించగలవు?
అది
దేవుడు స్వరక్తమిచ్చి కొనుక్కున్న సంఘాన్ని మీ అహాల కోసం రోడ్డుకి ఈడుస్తున్నారు. సహోదర ప్రేమను మరిచిపోయి వాదనలు గొడవలు పడుతున్నారు. ప్రేమకి నిలయంగా ఉండాల్సిన సంఘాన్ని కక్షలకి కొండాలకి నిలయంగా మారుస్తున్నారు. మేము చాలా చిన్న జీవులం అయినప్పటికీ కష్టపడి పని చేసుకుంటాం. ఒకరికొకరం సహాయపడతాం. ఒకే మాట మీద ఉంటాం. ఒకరికి ఒకరు పని నేర్పుకుంటాం. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు మాలో ఐకమత్యాన్ని పెట్టాడు. ఇప్పటికీ మేము ఆ ఐకమత్యాన్ని కొనసాగిస్తూ ఎందరికో ఆదర్శంగా ఉన్నాం. కానీ దేవుడు స్వహస్తాలతో చేసుకున్న మీలో కొంతమంది వీటిలో ఏ ఒక్క విషయంలోనూ సరిగ్గా ఉండరు. ఒక్కసారి నేర్చుకున్న మేమే ఇంత క్రమశిక్షణతో మెలిగితే నిత్యం దేవునితో బోధించబడుతున్న మీరు ఇంకెంత క్రమశిక్షణ ఐకమత్యం కలిగి ఉండాలి? దేవుని రక్తంతో కొనబడిన మీరందరూ ప్రభు శరీరంలో అవయవాలు అన్న విషయం మర్చిపోయి సిద్ధాంతాల పేరుతో వేరైపోతున్నారు. సంఘ సంఖ్యను చూసుకుని గర్విష్ఠులైపోతున్నారు. పక్క సంఘం వారిని దగ్గరికే రానివ్వరు. ఆఖరికి మీ సంఘంలో వాళ్లతో కూడా కలిసి ఉండలేకపోతున్నారు. స్త్రీలు పురుషులు అని భేదం లేకుండా ఒకరి మీద ఒకరు అసూయ ద్వేషంతో కొండాలు చెప్పుకుంటున్నారు.
నీ సహోదరుడు ఏదైనా తప్పు చేస్తే అతనిని సరిచేయాలి, కానీ ఇలా నలుగురిలో అతని గురించి తప్పుగా చెప్పకూడదని తెలియదా? దేవుణ్ణి ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించాలని, సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడని, చీకటిలో నడుచువాడని, భక్తిలో సహోదర ప్రేమను అమర్చుకోవాలని తెలియదా? సహోదరులు ఐక్యత కలిగి ఉండటం మేలు అని బైబిల్లో ఉంది. కానీ కొందరు తోటి విశ్వాసుల విషయంలో ఐక్యత కలిగి ఉండరు, కానీ వాక్య విరుద్ధమైన క్రియలకు మాత్రం ఐక్యత చూపిస్తారు. ఐక్యత అంటే ఒకరి తప్పుల్ని ఒకరు క్షమిస్తూ, సరిచేసుకుంటూ, విద్వేషాలు లేకుండా మెలగడం, ఒకరి అవసరతల్లో ఇంకొకరు సహాయపడటం, ఎన్ని ఇబ్బందులైనా ప్రభు నుండి వేరైపోకుండా అందరూ కలిసికట్టుగా ఉండటం, అసత్యానికి వ్యతిరేకంగా సత్యం వైపు నిలబడటం. కానీ ఇలా చిన్న చిన్న ఆహాలు, కోపాలు, గర్వాలు మీ ఐకమత్యాన్ని పాడు చేస్తున్నాయి అని గమనించుకోలేకపోతున్నారు.
నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నేను ఒక్కడనే మారితే సరిపోతుందా?
ముందు నువ్వు మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తే నిన్ను చూసి ఇతరులు నేర్చుకుంటారు.
నిజమే.
పగకి బదులు ప్రేమని పంచు. నిన్ను హింసించే వారి కోసం ప్రార్థించు. నిన్ను బాధ పెడుతున్న వారిని క్షమించు. అవును, ఇంత క్లాస్ పీకాను, చీమ ఎలా మాట్లాడుతుంది అని నీకు డౌట్ రాలేదా?
ఆనాడు గాడిదతో బిలాముకు బుద్ధి చెప్పించాడు, ఈరోజు నీ ద్వారా నాకు బుద్ధి చెప్పించాడు. అంతే.
హహహ, ఓకే, ఉంటా అయితే.
ఒకే రక్తంలో కడగబడిన మనమందరము సహోదరులం. క్రీస్తు ప్రేమను రుచిచూచిన మనము ఆ ప్రేమను ఇతరులకు కూడా చూపిద్దాం. సంఘాలు వేరైనా మనమందరము సహోదరులమని ఎరిగి ఐకమత్యం కలిగి జీవిద్దాం. ఆమేన్.